మణిమంటపం చూస్తే ఆశ్చర్యం వేస్తుంది. పునాది లేకుండా అంత పెద్ద దేవాలయాన్ని మట్టి మీద కట్టారు. అది గణపతి స్థపతికి చెల్లింది. సింహం నోట్లో గుండు తిరుగుతుంది. ఎలా తిరుగుతుందో ఆయన ఎలా చెక్కాడో ఎవరికీ తెలియదు. అంత గొప్ప శిల్పకళా వైభవం. శిల్పులు తీసుకొచ్చి ఉలి పెడతారు. అన్ని వృత్తులకు ఎవరూ తక్కువ కాదు, ఎవరూ గొప్ప కాదు. నేను 4 శ్లోకాలు చెప్పగలనేమో, ప్రవచనం చేయగలనేమో, నన్ను ఒక కుండ చేయమంటే నేను చేయలేను. ఆ కుండ చేయడం ఒక గొప్ప కళ. సారే అంటారు, దాని మీద పెట్టి చేస్తారు. సారె పట్టుకొచ్చి అక్కడ పెడతారు కొత్త కుండలు. అలాగే విద్యార్థులు, పురోహితులు, అన్ని సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వాళ్ళు వస్తారు ఆ రోజున. డప్పు కొట్టే వాళ్ళ దగ్గర నుంచి అందరూ ఆహ్వానింపబడతారు. అందరూ తమ తమ వస్తువుల్ని తీసుకొచ్చి ముందు రోజు రాత్రే అమ్మవారి దగ్గర ఆయా స్థలాల్లో పెడతారు. అందరి తరపున.